వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. మనము
శ్రీమన్నారాయణీయం 79వ దశకానికి చేరుకున్నామమ్మా. 78వ దశకం పరంగా మనం శ్రీకృష్ణునికి రుక్మిణీ సందేశం అనేటువంటి అంశం రీత్యా ఆ యొక్క విప్రవర్యుడు రుక్మిణీదేవి యొక్క సందేశం ఏమిటిది? ఆ సందేశం అంటే, స్వామి పరమాత్ముడవైనటువంటి నిన్నే భర్తగా పొందవలనని ఎంతో ఆకాంక్షతో ఉన్నదానిని సంపూర్తిగా నీయడలే అనురక్తి అయి ఉంది కదా ఆవిడ, అట్లా ఉన్నదానని అని చెప్పి, అంతేకాక శిశుపాలుడు తనని వివాహం చేసుకోబోతున్నాడు అనేటువంటి అంశం కూడా చెప్పటం, చేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నాడు అనేటువంటి అంశం కూడా తెలియచెప్పటం, ఇవన్నీ మనం చదువుకున్నాం. అయితే కృష్ణ పరమాత్మ ఏమంటారు, ఆమె కంటే అంతకు మించి పరితపిస్తున్నాను నేను. కాబట్టి కుండిన నగరానికి వచ్చి ఆ యొక్క ప్రేమ స్వరూపిణి అయినటువంటి రుక్మిణీదేవిని రాజులందరూ చూచుచుండగానే వెంట తీసుకుని వచ్చేదను అని చెప్పి కూడా చెప్పి ఆ యొక్క విప్రవర్యుడితో కలిసి రథంలో కుండిన పట్టణానికి చేరుకున్నారు అని అంతవరకు మనం చెప్పుకున్నాం కదా అమ్మ. నేటి దశకం రుక్మిణి స్వయంవరం అనేటువంటి అంశం రీత్యా చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అయితే ఈ దశకం చక్కగా పెళ్లి కావలసిన వారు ముఖ్యంగా వింటే మంచి అనువైన సంబంధాలు కుదిరి వివాహం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది కావచ్చమ్మా. అది శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. బల సమేత బలానుగతో భవాన్ పురమగాహత భీష్మకమానితః ద్విజసుతం త్వదుపాగమవాదినం ధృతరసా తరసా ప్రణనామసా. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. దేవా, పిదప నీవు కుండిన నగరమునకు బయలుదేరగా బలరాముడు సైన్యమును వెంటబెట్టుకుని నిన్ను అనుసరించెను. కుండిన పట్టణాధిపతి అయిన భీష్మకుడు నీకు సగౌరవముగా స్వాగత సత్కారములను నెరపెను. నీవు కుండినపురమును చేరుకొంటివను విషయమును తెలిపిన బ్రాహ్మణ కుమారునకు రుక్మిణీదేవి సంతోషముతో ప్రణమిల్లెను అని. కుండిన నగరానికి బయలుదేరాడు కృష్ణ పరమాత్మ అని తెలుసుకోగానే బలరాముడు చూశారా అమ్మా, వెంటనే సైన్యాన్ని వెంట పెట్టుకుని ఆ యొక్క పరమాత్ముడి రథాన్ని అనుసరించారుట. కుండిన పట్టణాధిపతి భీష్మకుడేమో ఆ యొక్క కృష్ణ పరమాత్మకి చక్కగా సగౌరవంగా స్వాగత సత్కారాలు చేశారుట. అయితే కుండినపురమును చేరుకున్నాడు కృష్ణుడు అనేటువంటి విషయం ఆ యొక్క బ్రాహ్మణోత్తముని ద్వారా తెలుసుకున్నటువంటి రుక్మిణీదేవి సంతోషముతో ఆ విప్రవర్యునికి ప్రణమిల్లిందిట అమ్మ. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. భువనకాంతమవేక్ష్య భవద్వపుర్నృపసుతస్య నిశమ్య చ చేష్టితం విపులఖేదజుషాం పురవాసినాం సరుదితైరుదితైరగమన్నిశ. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. భువనైక సుందర, త్రిభువన మోహనమైన నీ దివ్య రూపమును చూచి కుండినపుర ప్రజలు ఇతడు మా రుక్మిణికి తగిన వరుడు అని అనుకునిరి. కాని రాజకుమారుడైన రుక్మి యొక్క నిర్ణయమును విన్నవారు కావున వారు చాలా బాధపడిరి. వారు ఆ విషయమును గూర్చియే ముచ్చటించుకొనుచు నాటి రాత్రినంతయు గడిపిరి.
అది ఎప్పుడైతే ఆ యొక్క కృష్ణ పరమాత్మ యొక్క త్రిభువన సుందరమైనటువంటి దివ్య రూపాన్ని చూచారో ఆ యొక్క కుండినపుర ప్రజలందరూ కూడా ఇతడే మా రుక్మిణికి నిజంగా తగిన వరుడు అని అనుకున్నారుట. కానీ వారందరికీ కూడా రుక్మి యొక్క నిర్ణయం ఏమిటి? రుక్మి నిర్ణయం అంటే శిశుపాలుడికిచ్చి చేద్దాం రుక్మిణీదేవిని అని కదా. ఆ నిర్ణయాన్ని వాళ్ళు అప్పటికే విని ఉన్నారు కాబట్టి చాలా బాధపడ్డారుట. ఆ విషయం గూర్చే ముచ్చటించుకొనుచు రాత్రంతా కూడా వాళ్ళు గడిపారుట. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. తదను వందితుమిందుముఖీ శివాం విహిత మంగళభూషణ భాసురా నిరగమద్భవదర్పిత జీవిత స్వపురతః పురతః సుభటావృత. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. స్వామి, నీ ఎందే మనస్సు పెట్టుకొని ఉన్న రుక్మిణీదేవి మరునాడు ఉదయమున సర్వాభరణ భూషితయై గౌరీదేవిని పూజించుటకై తన భవనము నుండి బయలుదేరెను. ఆమెకు ముందు భాగమున వీరులైన భటులు నడుచుచుండిరి అని. అయితే రుక్మిణీదేవి ఆవిడ సర్వము కూడా పరమాత్మ యందే ఆవిడ మనస్సంతా కేంద్రీకృతం చేసి మర్నాడు ఉదయం సర్వాభరణ భూషితురాలై ఆ యొక్క గౌరీదేవిని పూజించడానికని చెప్పి తన భవనం నుండి బయలుదేరారుట. ఆవిడ ముందు ఏమో వీరులైనటువంటి భటులు నడుస్తూ ఉన్నారుట అమ్మ. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. కులవధూభిరుపేత్య కుమారికా గిరిసుతాం పరిపూజ్య చ సాదరం ముహురయాచత తత్పద పంకజే నిపతితా పతితాం తవ కేవలం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. కామితార్థప్రద రాజకుమారి అయిన రుక్మిణీదేవి ముతైదువులు వెంటరాగా గౌరీదేవి ఆలయమునకు చేరి ఆ దేవిని భక్తితో పూజించెను. పదే పదే ఆ దేవి యొక్క పాదపద్మములకు నమస్కరించుచు నిన్నే తనకు భర్తగా చేయుమని అనేక పర్యాయములు ప్రార్థించెను అని. ఒకటి గమనిస్తే అసలు మనుషులేమిటి, దేవతలేమిటి, వివాహానికి మాత్రం అంటే ఆ పెళ్లి కూతురుని చేసిన లగాయతు కూడా ముందుకైనా లేదు అనువైన వరుడు కావాలి అనేటువంటి దృక్పథం గలవారందరూ కూడా పార్వతీదేవి నిత్య కళ్యాణి కదా ఆవిడ, ఆ పార్వతీదేవినే చక్కగా ఆరాధన చేయటం అనేది మనం గమనించవచ్చు కదా. రాకుమారులందరూ, రాజకుమార్తెలు వీరంతా. సరే, అయితే ఆ రాజకుమారి అయినటువంటి రుక్మిణీదేవిట ముత్తైదువులు వెంటరాగా గౌరీదేవి ఆలయానికి చేరి ఆ దేవిని భక్తితో పూజించారుట. ఎట్లా పూజించారు? ఆ అమ్మవారి యొక్క పాదపద్మములకు నమస్కరిస్తూ ఆ యొక్క కృష్ణ పరమాత్మనే తనకు భర్తగా చేయుమని అనేక పర్యాయములు ప్రార్థన చేశారుట. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. సమవలోక్య కుతూహల సంకులే నృపకులే నిభృతం త్వయి చేస్థితే నృపసుతా నిరగాద్గిరిజాలయాత్ సురుచిరం రుచిరంజిత దింగ్ముఖ. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. లీలామయ, ఆ సమయమున రాజులందరూ రుక్మిణిని చూడవలెనను కుతూహలముతో గుమిగూడి ఉండిరి. నీవు మాత్రం నిబ్బరముగా ఉంటివి. అప్పుడు రుక్మిణీదేవి తన తను శోభలు నలుదిక్కులా ప్రసరించుచుండగా గౌరీదేవి ఆలయము నుండి బయటికి వచ్చెను. అది ఆవిడెవరు? రుక్మిణీదేవి సాక్షాత్తు లక్ష్మీదేవి కదా అమ్మ. ఆవిడ యొక్క శరీరపు కాంతులు, ఆ శోభలుట నలుదిక్కులా ప్రసరిస్తూ ఉన్నాయట. ఆవిడని చూడాలని చెప్పి ఆ రాజులందరూ కూడా రుక్మిణిని చూడాలని కుతూహలంతో గుమిగూడిపోతూ ఉన్నారుట. కృష్ణుడు మాత్రం నిబ్బరంగా ఉన్నారుట. అప్పుడు ఆ గౌరీదేవి ఆలయం నుండి ఈ యొక్క రుక్మిణీదేవి, సర్వాంగ శోభితమైనటువంటి ఆ రుక్మిణీదేవి బయటకు వచ్చారుట అమ్మ. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. భువన మోహన రూపరుచా తదా వివసితాఖిల రాజకదంబయా త్వమపి దేవా కటాక్ష విమోక్షణైః ప్రమదయా మదయాంచ కృషే మనాక్. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. స్వామి, లోకములనన్నిటినీ మోహింపచేయగల రూపము గల రుక్మిణీదేవిని చూచి అక్కడ ఉన్న రాజకుమారులందరూ మోహపరవశులైరి. ఆ రుక్మిణి యొక్క క్రీగంటి చూపులకు నీవు కూడా పరవశించిపోయితివి సాయిరాం అని. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. క్వనుగమిష్యసి చంద్రముఖీతి తాం సరసమేత్యకరేణ హరన్ క్షణాత్ సమధిరోప్య రథం త్వమపాహృథ భువి తతో వితతో నినదో ద్విషాం. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. చంద్రముఖి రుక్మిణి ఎక్కడకు పోయెదవు అని అనుచు వెంటనే నీవు ఆమె చెయ్యి పట్టుకుని రథముపై ఎక్కించుకొని పోవుచుంటివి. రుక్మిణిని నీవు పరిగ్రహించి తీసుకొని పోవుచుంటివను విషయం తెలిసినంతనే శత్రురాజులు గట్టిగా గగ్గోలు పెట్టిరి <laughs> అని చెప్పి. అయితే ఆ యొక్క రుక్మిణిని చంద్రముఖి రుక్మిణి ఎక్కడకు పోయేదువు అని అంటూ ఆ కృష్ణ పరమాత్మ ఆమె చెయ్యి పట్టుకుని రథంపై ఎక్కించుకుని వెళ్ళిపోతున్నారుట అమ్మ. అయితే ఈ రుక్మిణీదేవిని ఎప్పుడైతే ఈ యొక్క కృష్ణుడు పరిగ్రహించి తీసుకొని పోవుచున్నాడు అనేటువంటి విషయం తెలిసినంతనే శత్రురాజులందరూ కూడా గట్టిగా గగ్గోలు పెట్టారుట, అయ్యో తీసుకెళ్ళిపోతున్నాడు రుక్మిణీదేవిని అని చెప్పి. అది శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. క్వనుగత పశుపాల ఇతి క్రుధా కృతరణాయదుభిశ్చ జితా నృపాః నతు భవానుదచాల్యత తైరహో పిశునకైః సునకైరివ కేసరీ. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. ఈ పశుపాలకుడు ఎక్కడికి పోయెను అని పలుకుచూ రాజన్యులెల్లరును యుద్ధ సన్నద్ధులైరి. సింహమును చుట్టుముట్టిన శునకముల వలె వారు నీ చుట్టూను చేరినను నీవు మాత్రము కేసరి వలె నిశ్చలుడవై ఉంటివి. పిదపవారు యాదవుల చేతిలో పరాజితులైరి అని. ఈ పశుపాలకుడు ఎక్కడికి పోయెను అని చెప్పి ఆ యొక్క రాజులందరూ కూడా యుద్ధ సన్నద్ధులైతే వాళ్ళు ఎట్లా ఉన్నారు? సింహం అంటే కృష్ణ పరమాత్మ సింహం వలె ఆ చుట్టూ ఉన్నటువంటి ఆ రాజులేమో కుక్కల వలె ఉన్నారుట. ఆ కృష్ణుడు ఆ సింహం వలె, ఇప్పుడు కుక్కల్ని చూసి సింహం ఏమైనా బెదురుతుందా? బెదరదు కదా, నిశ్చలంగా ఉంటుంది. అట్లా అట్లా నిశ్చలంగా ఉన్నాడుట కృష్ణుడు సింహం వలె. పిదప ఆ యొక్క రాజన్యులందరూ కూడా యాదవుల చేతిలో పరాజితులయ్యారుట. యాదవులు ఎక్కడి నుంచి వచ్చారు మరి అని అనుకుంటే, కృష్ణుడు ఈ యొక్క కుండిన పట్టణానికి వస్తున్నప్పుడు బలరాముడు సైన్యంతో సహా కృష్ణుణ్ణి అనుసరించారు కదా అమ్మా. అట్లా శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. బలరాముడు ససైన్యంగా అనుసరించాడు కదా అది.
తదుపరి తదను రుక్మిణమాగతమాహవే వధముపేక్ష్య నిబధ్య విరూపయన్ హృతమదం పరిముచ్య బలోక్తిభిః పురమయా రమయా సహ కాంతయా. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. అంతటా రుక్మిణి సోదరుడైన రుక్మి నీతో యుద్ధము చేయుటకై తలపడెను. నీవు అతనిని చంపకుండా బంధించి విరూపుని చేసితివి. అందువలన అతని అహంకారమంతయు నశించిపోయెను. అప్పుడు బలరాముని మాటలను అనుసరించి రుక్మిణి బంధ విముక్తిని చేసితివి. తరువాత మహాలక్ష్మీ స్వరూపిణి అయినటువంటి రుక్మిణితో కూడి నీవు ద్వారకా నగరమున ప్రవేశించితివి. సాయిరామ్. అయితే ఆ యొక్క రుక్మి మాత్రం కృష్ణ పరమాత్మతో యుద్ధం చేయడానికి పాపం తహతహలాడిపోయాట. కానీ అతనిని చంపకుండా, చూడండి ఆయన ధర్మం, మరి బావమరిది అవుతాడు కదా, చంపకుండా బంధించి విరూపుని చేసితివి. అంటే సహం గుండు చేస్తారు కదా, సహం మీసం సహం గుండు, అట్లా విరూపుని అంటే రూపంలో తేడా అన్నమాట, హీనమైనటువంటి రూపం చేసి అది ఎంత అప్రతిష్ట, ఎంత అవమానకరం కదా. అట్లా చేసేటప్పటికీ అతడి యొక్క అహంకారం అంతా నశించిపోయిందిట. అప్పుడు బలరాముడి యొక్క సలహా మేర ఇహ రుక్మిణి బంధ విముక్తుణ్ణి చేశారట. తరువాత మహాలక్ష్మీ స్వరూపిణి అయినటువంటి ఆ యొక్క రుక్మిణీదేవితో కలిసి ద్వారకా నగరాన్ని ప్రవేశించాడుట అమ్మ కృష్ణ పరమాత్మ. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. నారాయణ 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 నారాయణ. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. నవసమాగమలజ్జితమానసాం ప్రణయ కౌతుక జృంభిత మన్మథాం అరమయ ఖలు నాథ యథా సుఖం రహసితాం హసితాం సులసన్ముఖీం. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. స్వామి, రుక్మిణీదేవి నవ సమాగమమున మనస్సునందు సిగ్గుపడుచుండెను. నీపై గల ప్రేమాధిక్యము వలన ఆమె కోరిక ఇనుమడించుచుండెను. చిరునవ్వుతో ఉన్న రుక్మిణితో నీవు చాలా కాలం హాయిగా సుఖించితివి తండ్రి అని. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. వివిధ నర్మలభిరేవ మహర్నిశం ప్రమదమాకలయన్ పునరేకదా రుజుమతే కిల వక్రగిరా భవాన్ వరతనో రతనోదతి లోలతాం. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. ప్రభు, అనుదినము నీ ప్రియవచనములచే ఆ దేవిని సంతోషపెట్టితివి. కాని ఒకనాడు నీవు అమాయకురాలైన ఆ దేవితో వక్రోక్తులు పలికి ఆమెను ఎంతయో కలవరపరిచితిరి అని. ప్రతిరోజు కూడా చక్కగా ప్రియవచనాలతో సంతోషపెడుతూ ఉండి ఒకనాడు అమాయకురాలైనటువంటి ఆ యొక్క రుక్మిణీదేవితో వక్రోక్తులు, వక్రమైనటువంటి మాటలు పలికేటప్పటికీ ఆమె ఎంతో కలవరపడ్డారుట అమ్మ. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. తదధికైరథలాలన కౌశలైః ప్రణయినీమధికం సుఖయన్నిమాం అయి ముకుంద భవచ్చరితాని నః ప్రగదతాం గదతాంతిమపాకురు. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. తరువాత నీవు ఆ దేవిని ప్రణయవచనములతో మునుపటి కంటెను ఎక్కువగా లాలించితివి. నీ యందు మిక్కిలి ప్రేమ కలిగియున్న ఆ దేవిని అధికముగా సుఖపెట్టుచుంటివి. ముకుంద, నీ దివ్యగాథలను గానము చేయుచున్న భక్తుల మగు మా యొక్క రోగ బాధలను కరుణతో దూరము చేయుము తండ్రి. <laughs> ఈ ఎన్ని రకాల కథలలో కథాంశాలు అట్లా ఉన్నా గాని పాపం చిట్ట చివరికి మాత్రం ఈ నారాయణ భట్టతిరి గారు రోగాలను నయం చేయమనేటువంటి మాట మాత్రం మర్చిపోకుండా ఆ కృష్ణుణ్ణి ప్రార్థన చేయటం అనేది చూడండమ్మా కదూ. అది శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. రుక్మిణీ స్వయంవరం అను 79వ దశకం సమాప్తం. ఏతత్ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. నారాయణ నారాయణ గోవింద శ్రీమన్నారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోవింద లక్ష్మీనారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోవింద లక్ష్మీనారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోపాల శ్రీమన్నారాయణ నారాయణ గోపాల నారాయణ నారాయణ గోపాల లక్ష్మీ నారాయణ నారాయణ గోపాల. శుభం భవతు.